ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మేషరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేషరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఈరో ఈ రాశికి చెందిన జాతకులందరికీ కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఏ పని చేసినా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది, మంచి విజయాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది. కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త కాస్త మీ యొక్క రిలేషన్షిప్ డెవలప్ అవటం, వాళ్ళ వల్ల మీరు ఎక్కువగా ఆనందం పడటం, సుఖంగా ఉండటం అనేది జరుగుతుంది. అలాగే మీ యొక్క చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, లేకపోతే ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు పనిచేస్తూ ఉంటే ఆ పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీ యొక్క మీరు చేస్తున్న పనికి ఇది గుర్తింపు లభించడమే కాదు, ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా బాగా ఇనుమడిస్తాయి. మీ పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక విలువ, గౌరవం అంటూ పెరుగుతాయి. అలాగే ఆదాయం కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు బాగుంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం, ఆదాయం బాగుండటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పార్ట్నర్స్తో, మీ జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో మీ జీవిత భాగస్వాములతో కూడా మీ యొక్క అనుబంధం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల మీ సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల వాళ్ళు ఈ రోజున విద్యలో మంచి అభివృద్ధిని సాధిస్తారు, మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నాయి. కుటుంబంలో కానీ, బయట కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ మేషరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఏడవ తేదీన చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.